హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను పూల్ మఖానాతో ఒక చిన్న స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టుకొని ఒక కప్పు వరకు పూల్ మఖానాని యాడ్ చేసుకోవాలి. వేసుకొని సిమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా ఫ్రై చేసుకోవాలి. పూల్ మఖానా కొంచెం క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా పట్టుకొని నలిపితే పౌడర్లా నలిగిపోతుంది. అలా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేయాలి. అలాగే అర టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పూల్ మఖానాన్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవడమేనండి. ఇంతేనండి, కారం కారంగా చాలా బాగుంటాయి. ఇవి మనం పిల్లలకి ఇలా స్నాక్లా ప్రిపేర్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లోకి వేసుకొని ఉంచుకుంటే ఎన్ని రోజులైనా సరే తినొచ్చండి. పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా పెట్టచ్చు స్కూల్కి వెళ్ళేటప్పుడు. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Tasty tasty pool makhana snack ready. Thank you for watching.